కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఉపాధి హామీ కూలీలకు గొప్ప శుభవార్త చెప్పింది. ఇంతకు పూర్వం కూలీ డబ్బులు పోస్ట్ ఆఫీస్ ద్వారా చేతికిచ్చేవారు. దాని తర్వాత పారదర్శకత కోసం బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. దాని ద్వారా అక్రమాలను నిరోధించడం జరిగింది. కానీ కొందరి ఖాతా వివరాలు National Payments Corporation of India link కాకపోవడంతో మరికొందరు తప్పుగా సమాచారం ఇవ్వడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరికొందరు ఫోన్లో వచ్చే ఖాతా సందేశాలను చూసుకోవడం లేదు. దీంతో తెలుసుకోవడం కోసం మండల పరిషత్ కార్యాలయాలు, బ్యాంకుల చుట్టూ పరుగులు తీస్తున్నారు. ఇలాంటి వారు వేల సంఖ్యలో ఉండడంతో ఈ సమస్యకు పరిష్కారం ఇంట్లోనే ఉండాలి అని ఆలోచించి కేంద్ర ప్రభుత్వం జన్మన్ నరేగా అనే యాప్ను విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా మనం ఇంట్లోనే ఉంటూ మన రాష్ట్ర, జిల్లా, మండలం, గ్రామం ఎంపిక చేసుకుని ఉపాధి హామీ జాబ్ కార్డు నంబరు నమోదు చేసి కూలీ యొక్క పేరు పైన క్లిక్ చేయగానే పనిచేసిన రోజులు, పని ప్రదేశం, మొత్తం కూలీ ఏ రోజు ఖాతాలో జమైనవి అన్ని వివరాలు కనిపిస్తాయి. ఒకవేళ జమ కాకపోతే కారణం తెలుపుతుంది. ఇక నుంచి కార్యాలయాలు చెట్టు పరుగులు తీయాల్సిన అవసరం లేదు.